కాసేపు రాష్ట్ర వ్యవహారాల గురించి పక్కన పెడదాం, కేంద్రంలో ఏం జరుగుతోంది అన్నది చూద్దాం. 2014 ఎన్నికల్లో బీజేపీ గెలిచింది. 2019 ఎన్నికల్లో కూడా బీజేపీకి పూర్తి మెజార్టీ దక్కింది. కానీ 2024 ఎన్నికలు వచ్చేసరికి మాత్రం కేంద్రంలో అధికారానికి రావడానికి బీజేపీకి సరిపడా బలం లేదు. దీంతో మిత్రపక్షాలపై ఆధారపడాల్సిన పరిస్థితి బీజేపీకి వచ్చింది. ఈ ఎన్నికల్లో ఇలాంటి పరిస్థితి వస్తుందని బీజేపీ కలలో కూడా ఊహించలేదు. అయోధ్యలో రామ మందిరాన్ని కట్టిన కొన్ని నెలల్లోనే జరుగుతున్న ఈ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా 400కు పైగా సీట్లు వస్తాయని బీజేపీ ఊహించింది. కానీ కనీ విని ఎరుగని రీతిలో మెజార్టీ సీట్లు వస్తాయని కూడా ఆశించింది. కానీ తీరా చూస్తే సీన్ రివర్స్ అయింది. 400 సీట్లు కాదు కదా, కనీసం మెజార్టీ దక్కితే చాలని ఫలితాల రోజు ఉత్కంఠగా బీజేపీ ఎదురు చూసిన పరిస్థితి. చివరకు ఎన్డీఏ కూటమి పక్షాలకు దక్కిన సీట్లతో కలిపి మెజార్టీని దాటడంతో మోదీ అమిత్ షాలు ఊపిరి పీల్చుకున్న పరిస్థితి. అయితే అందరినీ ఒకే ఒక్క ప్రశ్న వేధిస్తోంది. కాంగ్రెస్ నుంచి రాహుల్ గాంధీ పెద్దగా కష్టపడలేదు. గెలుపు కోసం విపరీతంగా చేసిన ప్రయత్నాలు కూడా ఏమీ లేవు. ఇతర రాష్ట్రాల నేతలు కూడా వారి వారి రాష్ట్రాల్లో కష్టపడ్డారు. బీజేపీని కానీ మోదీని కానీ ఓడించేంత బలం కలిగిన జాతీయ పార్టీలు లేనేలేవు. కాంగ్రెస్ను ఇండియా కూటమిలోని పార్టీలని నమ్మటం లేదు. మీతో కలిసి పోటీ చేస్తే మేము కూడా మునిగిపోతాం, ఎన్నికల తర్వాత పొత్తు పెట్టుకుందాంలే అంటూ పలు రాష్ట్రాల్లో మిత్రపక్షాల వాళ్ళు కూడా విడివిడిగా పోటీ చేసుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి విపక్షాల్లో ఇంత దారుణంగా ఐక్యత లేమి కనిపించినా బీజేపీకి మెజార్టీ సీట్లు రాకపోవటం ఏమిటి? మిత్రపక్షాలను కలుపుకుని పోతే మాత్రమే బీజేపీ అధికారంలోకి రావడం ఏంటి అని అందరూ కూడా విస్తుపోతున్న పరిస్థితి. అయితే ఈ ప్రశ్నకు సమాధానం కూడా ఒక్కటే, మోదీ పరిపాలన పట్ల మెజార్టీ మంది జనాలు విసిగిపోయి ఉన్నారన్నదే సమాధానం. ప్రధానిగా మోదీ పరిపాలన మెజార్టీ మంది జనాలకు నచ్చలేదు అన్నదే పచ్చి నిజం. లాజిక్లు నిజాలు మాట్లాడితే మోదీ వీరాభిమానులకు, బీజేపీ అభిమానులకు కోపం తన్నుకు వస్తుంది. కానీ దేశానికి మోదీ ఎంతో చేశారని చెప్పుకునే భక్తులు వారి వారి రాష్ట్రాలకు మోదీ ఏం చేశారన్నది చెప్పమంటే మాత్రం పట్టుమని 10 అంశాల గురించి కూడా ఏమీ చెప్పలేరు. అంతర్జాతీయంగా భారత్ వెలిగిపోతుందంటూ పదే పదే గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు. కానీ మన దేశంలో వాస్తవ పరిస్థితులు ఏంటన్నది మాత్రం బయటకు రానియటం లేదు. మీడియాను తొక్కి పెట్టేస్తున్నారు. అంతర్జాతీయ అంశాల విషయంలో తీసుకున్న నిర్ణయాల సంగతి సరే, మరి దేశంలోని రాష్ట్రాల పరిస్థితి ఏంటి? ప్రాజెక్టుల పరిస్థితి ఏంటి? పోలవరం ప్రాజెక్టు లాంటి సాగునీటి ప్రాజెక్టుల పరిస్థితి ఏంటి? మోదీ 10 ఏళ్ల పాలనలో పోలవరం ప్రాజెక్టుకు ఇచ్చింది ఎంత? ఏపీకి చేసింది ఎంత? రాజధాని కూడా లేదని గగ్గోలు పెడుతుంటే వారణాసి నుంచి తెచ్చానంటూ పిడుగుడు మట్టిని అమరావతిలో పోశారు. అంతకు మించి ఆయన చేసిందేంటి? కేరళలో మతాల మధ్య చిచ్చునకు కారణం ఎవరు? అయోధ్యను మేమే నిర్మించామంటూ క్రెడిట్ కొట్టేస్తున్నారు. కానీ వాస్తవంగా ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా కేంద్ర సర్కారు అయోధ్య కోసం ఖర్చు చేయలేదు. ఆ అవసరం కూడా అయోధ్య ట్రస్టుకు లేదు. భక్తుల నుంచి వచ్చిన విరాళాలతోనే అయోధ్య రామ మందిర నిర్మాణాన్ని నిర్మించారు. ఆ విషయం పట్ల అయోధ్య వాసులకు పూర్తి అవగాహన ఉంది కాబట్టే అయోధ్య రామ మందిరం ఉన్న పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా బీజేపీని ఓడించారు. యూపీలో ఉన్న 80 సీట్లలో 60 సీట్లకు పైగా వస్తాయని బీజేపీ భావిస్తే దారుణాతి దారుణంగా 33 సీట్లకే పరిమితం చేశారు.
గత ఎన్నికలతో పోల్చితే ఏకంగా 29 సీట్లను బీజేపీకి యూపీలో తగ్గించేశారు. మతం పేరుతో మాయ చేస్తుందని, దేశభక్తి పేరుతో ఓట్లను కొంటుందని బీజేపీపై విపక్షాలు చేస్తున్న ప్రచారాన్ని నిజమని జనాలు నమ్మారు. నోట్లు రద్దు చేసి ఆయన సాధించింది ఏమీ లేదన్నది అందరికీ తెలిసిన విషయమే. కరోనా కాలంలో కూడా జనాలే అష్టకష్టాలు పడ్డారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఉదారంగా ఆదుకున్న దాఖలాలు కూడా ఏమీ లేవు. నెలకు ఓ 10-20 కిలోల బియ్యాన్ని ఎక్కువ ఇచ్చారు తప్పితే ఆర్థికంగా ఆదుకున్న పరిస్థితి అయితే లేనే లేదు. ఇవన్నీ కూడా సగటు పౌరుల్లో బీజేపీ పట్ల వ్యతిరేకతను పెంచాయి. అందుకే అత్యవసర మెజార్టీని కూడా బీజేపీకి రానేలేదు. మిత్రపక్షాల సహకారం లేకపోతే బీజేపీ అసలు ప్రభుత్వాన్నే ఏర్పాటు చేయలేని పరిస్థితి తలెత్తడం మాత్రం నిజంగానే ఏపీకి ఓ వరంలాగానే భావించవచ్చు. దేశవ్యాప్తంగా బీజేపీకి మొత్తం 240 సీట్లు వచ్చాయి. ఆ తర్వాత ఎన్డీఏలో అతిపెద్ద పార్టీగా tdp ఉంది. ఆ పార్టీకి 16 ఎంపీ సీట్లు దక్కాయి. ఆ తర్వాత ఎన్డీఏలో అతిపెద్ద పార్టీగా నితీష్ కుమార్ పార్టీ ఉంది. జనతాదళ్ పార్టీకి 12 సీట్లు వచ్చాయి. ప్రస్తుతానికి వీరిద్దరూ లేకుండా, వీరిద్దరి సహకారం లేకుండా కేంద్రంలో బీజేపీ సర్కారు ఏర్పడే పరిస్థితే లేదు. కేంద్రంలో ప్రభుత్వం నడవాలంటే, మోదీ సర్కారు సజావుగా సాగాలంటే chandrababu, నితీష్ కుమార్ల అవసరమైతే బీజేపీకి ఉంది. అందుకే బీజేపీ కూడా ఎంతవరకు తగ్గాలో అంతవరకు తగ్గడానికి రెడీ అయిపోతుంది. మీకు గుర్తుందో లేదో, గతేడాది సెప్టెంబర్ నెలలో chandrababuను jagan సర్కారు అరెస్ట్ చేయించింది. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో అక్రమాలు జరిగాయని, ఆ డబ్బులు chandrababu అకౌంట్లకి వెళ్ళిపోయాయంటూ ఆరోపణలు చేసి 1కి 4-5 కేసుల్లో chandrababuను బుక్ చేసి మరీ ఆయన్ను జైల్లో పెట్టించారు. వాస్తవానికి ఆయన సాయంత్రానికల్లా బయటకు వచ్చేస్తారని మొదట్లో అనుకున్నారు. అది సాధ్యం కాలేదు. ఆ తర్వాత 2-3 రోజుల్లోనే బయటకు రావడం గ్యారంటీ అనుకున్నారు. అది కుదరలేదు. వారం రోజులు అనుకున్నారు, 10 రోజులు అనుకున్నారు, నెల రోజులు కూడా పూర్తయ్యాయి. చివరకు 50 రోజులకు పైగా జైలు జీవితాన్ని chandrababu గడపాల్సి వచ్చింది. నిజానికి ఈ కేసు వెనుక, ఆయన అరెస్టు వెనుక కేంద్రంలోని పెద్దలే ఉన్నారని వార్తలు ప్రముఖంగా వినిపించాయి. లోకేష్ స్వయంగా వెళ్లి అమిత్ షాను కలిసినా సరే chandrababu మాత్రం వెంటనే బయటకు రాలేదు, రాలేకపోయారు. chandrababu అరెస్ట్ సమయంలో modi, అమిత్ షాలు అసలు చూడనట్టే ఉన్నారు, తమకు ఏమీ తెలియనట్టే ఉన్నారు. దాన్ని పక్కన పెడితే 2019 ఎన్నికలకు ముందు chandrababu ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు. ఆ తర్వాత modi మీద చెలరేగిపోయారు. దేశవ్యాప్తంగా తిరిగి ఆయనకు వ్యతిరేకంగా కూటమిని కట్టారు. కాంగ్రెస్తో మొట్టమొదటిసారి జత కట్టారు కూడా. కానీ ఆ ఎన్నికల్లో ఆయన ఘోరంగా ఓడిపోయారు. బీజేపీ అధికారాన్ని దించలేకపోయారు. అయితే ఆ తర్వాత chandrababu కూడా తత్వం తెలిసొచ్చింది. modiని ఇప్పట్లో దించగలిగే పరిస్థితి లేనే లేదు అని అర్థమైంది. ఆనాటి నుంచి మొన్న మొన్నటి వరకు కూడా modi, అమిత్ షాల దయా దాక్షిణ్యాల కోసం chandrababu గారు ఓపికగా ఎదురు చూడాల్సిన పరిస్థితి తలెత్తింది. ఎన్నోసార్లు chandrababu లేఖలు రాసినా కూడా పట్టించుకోని పరిస్థితి. వారితో భేటీ కోసం వేరే పార్టీల ద్వారా లాబింగ్ చేసినా కూడా chandrababuతో కలవడానికి వాళ్ళు ఏమాత్రం అంగీకారం చూపలేదు. 1-2 కార్యక్రమాల్లో chandrababuకు modi కానీ అమిత్ షా కానీ ఎదురుపడినా కూడా ఏదో ముక్తసరి మాటలు తప్పితే మర్యాదపూర్వకంగా కూడా కుశల ప్రశ్నలు అడిగిన దాఖలాలు లేనే లేవు. chandrababuను అరెస్ట్ చేసిన సమయంలో ఎన్నో రాయబారాలు పంపినా లోకేష్ స్వయంగా వెళ్ళి కలిసి అన్యాయం జరుగుతుందంటూ వాళ్ళ ఎదుట ముత్తుకున్నా సరే ఆ లేఖలను తీసుకుని గదిలోంచి వాళ్ళు వెళ్ళిపోగానే ఆ లేఖలను చెత్తబుట్టలో వేసిన పరిస్థితి. ఒకప్పుడు కేంద్రంలో చక్రం తిప్పిన వ్యక్తి chandrababu. ప్రధానులను కూడా ఎంపిక చేసిన నేత ఆయన. ఈ విషయాన్ని చెప్తే అతి అనుకుంటారు, కానీ రాష్ట్రపతిని సైతం ఎవరైతే బాగుంటుందో ఆయనే నిర్ణయించిన ఉదంతాలు కూడా ఉన్నాయి. అయితే 2019 ఎన్నికల తర్వాత సీన్ మారిపోయింది. కేంద్రంలో మళ్ళీ అధికారంలోకి బీజేపీ రావడంతో chandrababuకు జరిగిన అవమానాలు అన్నీ ఇన్ని కావు. పూచిక పుల్లలా ఆయన్ను తీసి పారేసిన పరిస్థితి అయితే ఉంది. ఒకప్పుడు అసలు పట్టించుకొని మోదీ అమిత్ షాలే ఈనాడు ఆయన్ను ఏరుకొని మరీ పిలిచి మరీ పక్కనే కూర్చోబెట్టుకున్నారు. ఈ ఎన్నికల్లో ఏపీలో పవన్ కళ్యాణ్ కింగ్ మేకర్ అయితే కేంద్రంలోకి వచ్చేసరికి మాత్రం కింగ్ మేకర్ chandrababu గారే అయ్యారు. మనోళ్లకు chandrababu గొప్పతనం ఏమిటన్నది అర్థం కాదు, కానీ జాతీయ మీడియాకు మాత్రం chandrababu అంటే ఏంటో తెలుసు. అందుకే మళ్ళీ ఇన్నాళ్లకు chandrababu చక్రం తిప్పే పరిస్థితి వచ్చిందంటూ నేషనల్ ఛానల్స్లో డిబేట్లు జరుగుతున్నాయి. 2-3 రోజులుగా అదే అంశం మీద ఓదరగొడుతున్నాయి. వాస్తవానికి chandrababu ముందు బీజేపీ ఓ ప్రపోజల్ను పెట్టింది. ఉప ప్రధాని పదవిని తీసుకోండి, రాష్ట్రంలో ఎవరు సీఎంగా ఉండాలన్నది మీరే నిర్ణయించుకోండి, దేశాన్ని మోదీతో కలిసి నడిపించండి అంటూ బీజేపీ ఓ ప్రపోజల్ని అయితే పెట్టింది. అదే సమయంలో chandrababuకు తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ ద్వారా కూడా కాంగ్రెస్ ఓ ప్రపోజల్ను పంపించింది. సేమ్ టు సేమ్ బీజేపీ పెట్టిన ప్రపోజల్నే విమానాశ్రయంలో కలిసినప్పుడే chandrababu ముందు ఓ ప్రపోజల్ను కాంగ్రెస్ పంపించింది. ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి ఇండియా కూటమికి మద్దతు పలికితే మీకు ఉప ప్రధాని పదవిని ఇస్తాము, అదే సమయంలో రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చే బాధ్యత మాది, ఏపీ అభివృద్ధికి మీరు కోరిన వాటిని ఇచ్చేందుకు రెడీగా ఉన్నామంటూ స్టాలిన్ ద్వారా chandrababuకు రాయబారాలు పంపించారు. నిన్న ఢిల్లీకి వెళ్ళిన chandrababuకు వరుసగా కాంగ్రెస్ బీజేపీల నుంచి వచ్చిన ఆఫర్లతో సతమతమైపోతున్నారు. అయితే ఈ పరిణామాలను పక్కనే ఉండి పరిశీలిస్తున్న పవన్ కళ్యాణ్ గారు అయితే విస్తుపోయిన పరిస్థితి. రాజకీయాలకు, కేంద్ర రాజకీయాలకు కొత్త అయిన పవన్ కళ్యాణ్ అధికారాన్ని నిలబెట్టుకునేందుకు పార్టీలు ఎలా తాయిలాలు ప్రకటిస్తుంటాయో ఆయనకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. అయితే కాంగ్రెస్ విషయంలో ఇప్పటికే chandrababu ఓ క్లియర్ కట్ నిర్ణయం అయితే తీసేసుకున్నారు. గతంలో అంటే 1996 సంవత్సరంలో యునైటెడ్ ఫ్రంట్ చైర్మన్గా ఉన్నప్పుడు ఆనాడు ఏర్పడిన సంకీర్ణ ప్రభుత్వాలు ఎంతో కాలం నిలబడలేదన్న సంగతి chandrababuకు బాగానే అనుభవం ఉంది. దేవగౌడ గారు 324 రోజుల పాటు ప్రధాన పదవిలో ఉన్నారు. ఐకే గుజ్రాల్ గారు మరో 332 రోజుల పాటు ప్రధానమంత్రిగా యునైటెడ్ ఫ్రంట్ నుంచి పనిచేశారు. ఆ తర్వాత ఆ ప్రభుత్వం కూడా పడిపోయింది. chandrababu కూడా ఆ తర్వాత ఎన్డీఏ వైపు మొగ్గు చూపారు. 1999లో బయట నుంచి ఎన్డీఏకు మద్దతునిచ్చారు. వాజ్పేయి సర్కారులో ఉన్నప్పుడు chandrababu ఆడింది ఆటగా నడిచింది. స్పీకర్ పదవిని మాత్రమే తీసుకుని రాష్ట్రాభివృద్ధి కోసం ఎంతగా కేంద్రాన్ని వాడుకోవాలో అంతగా వాడుకున్నారు. అయితే అభివృద్ధికి ప్రాధాన్యాన్ని ఇచ్చి సంక్షేమాన్ని పక్కన పెట్టేయటం. ఆ సమయంలో కరువు కాటకాలు రావడంతో chandrababu 2004లో ప్రజాగ్రహానికి గురి కావాల్సి వచ్చింది. అది వేరే సంగతి. అయితే ఇప్పుడు మళ్ళీ కేంద్రంలో chandrababu కీలకంగా వ్యవహరిస్తున్న పరిస్థితి. సంకీర్ణ ప్రభుత్వాలు ఎన్నాళ్ళు ఉంటాయో తెలియదు, ఎప్పుడు ఎవరికి కోపం వస్తుందో తెలియదు, ఎవరు వెళ్ళిపోతారో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు. అందువల్ల కనీస మెజార్టీ లేని కాంగ్రెస్ను నమ్ముకున్న కన్నా బీజేపీ వైపే ఉండటం మంచిదన్నది chandrababu నిర్ణయం. అదే కరెక్ట్ కూడా. ఇక బీజేపీ ఆఫర్ చేసిన ఉప ప్రధాని విషయంలో కూడా chandrababu ఏ నిర్ణయం తీసుకుంటారన్నది ఉత్కంఠగా మారింది. బీజేపీకి ఇప్పుడు chandrababu అవసరం చాలా చాలా ఉంది. అందువల్ల ఆయన కాంగ్రెస్ వైపు మొగ్గు చూపకుండా ఉండేందుకే ఆ పదవిని ఆఫర్ చేస్తున్నారన్న సంగతి chandrababuకు తెలియనిది కాదు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి వైపు మొగ్గు చూపుతారా లేక కేంద్రంలో ఉప ప్రధాని వైపు మొగ్గు చూపుతారా అన్న విషయంపై ఆలోచిస్తే Chandrababu గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా, chandrababu అంటే ఏంటో తెలిసిన వ్యక్తులు ఎవరైనా ఆయన ముఖ్యమంత్రి పదవి వైపే మొగ్గు చూపుతారు అన్నది మాత్రం క్లారిటీగా చెప్పగలరు. అవును, ఇదే నిజం. నా అంచనా మేరకు కేంద్రంలో 4 లేదా 5 మంత్రి పదవులను chandrababu అడిగే ఛాన్స్ అయితే ఉంది. కీలక శాఖలను tdp దక్కించుకునే ఛాన్సులు ఉన్నాయి. అంతేకాకుండా పోలవరం ప్రాజెక్టు, రాష్ట్ర రాజధాని నిర్మాణానికి నిధులను chandrababu గట్టిగా డిమాండ్ చేస్తారు. అయితే ఇదే సమయం కదా ప్రత్యేక హోదాను అడగండి అని వైసీపీ ఇప్పుడిప్పుడే డిమాండ్ చేస్తుంది. అయితే ప్రత్యేక హోదా అనేది ముగిసిన అధ్యాయం. అడిగినా కూడా modi, అమిత్ షాలు ఎవరు ఒప్పుకోరు. అందువల్ల ప్రత్యేక ప్యాకేజీ వైపే మొగ్గు చూపే ఛాన్సులు అధికంగా ఉన్నాయి. చూడాలి మరి chandrababu ఏం చేస్తారు, ఏ ఏ శాఖలను దక్కించుకుంటారో అన్నది. ఇదండి కేంద్రంలో ఏం జరుగుతుంది, chandrababu ఏం చేయబోతున్నారు అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.